హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నాలా మీరు బాధపడకూడదని తమ్నైల్ చూసే ఉంటారు కదా, నాలా మీరైతే అసలు బాధపడకూడదని ఈ వీడియో తీస్తున్నాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూ చూస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూడండి. అలానే నన్ను నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోస్ పెట్టినా షార్ట్స్ పెట్టినా చూడట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా వీడియోస్ చూడాలని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఇంకో ఇంకా కాస్త మందికి అయితే రీచ్ అవుతుంది. ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఇది కొంతమంది కన్నా యూస్ అవుతుందని వీడియో తీస్తున్నాను. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా, స్టార్ట్ చేస్తున్న వాళ్ళైనా, స్టార్ట్ చేయబోతున్న వాళ్ళైనా సరే, ఈ త్రీ కేటగిరీస్ కం సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటున్నానంటే ఫస్ట్ మీరు యూట్యూబ్ గురించి తెలుసుకోండి. ఎల్ ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఏవి పెట్టకూడదు, ఎలాంటి వీడియోస్ పెట్టకూడదు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకున్న తర్వాతనే స్టార్ట్ చేయాలని నా ఒపీనియను. ఎందుకంటే దాంట్లో ఒక్కసారి మనం రంగంలోకి దిగిన తర్వాత ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఫేస్ చేయాలి. అందుకే నేను ఈ మాట చెప్తున్నాను. ఎందుకంటే నేను రీసెంట్గా మా పిల్లలది వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, సాంగ్ పెట్టలేదు. అలాంటి వీడియో నేను అది డైరెక్ట్ వాళ్ళ వాయిస్ తోటే నేను డైరెక్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేయడం వల్ల నా ఛానల్ త్రీ డేస్ అయితే అసలు పోయింది. డిలీట్, ఆల్ డిలీట్ వీడియోస్ అని కనిపించింది. అసలు ఏ ఫోన్లో చూసినా ఛానలే కనిపించలేదు. అసలు నా గూగుల్ గూగుల్ అకౌంట్ నుంచి మొత్తం డిలీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాధపడ్డాను. త్రీ డేస్ నాకు టెన్షన్ అయింది. మీకు తెలుసు కదా, భార్గవ అక్క దగ్గరికి వెళ్తే అక్కకైతే తెలిసిన తనతో అయితే నా ఛానల్ని అయితే తిరిగి తెప్పించింది. కానీ అందరికీ ఆ ఛాన్స్ ఉంటుందని నేను చెప్పను. ఇప్పుడు నా ఛానల్ నాకు వచ్చింది, నా వాచ్ అవర్ నాకు వచ్చింది, నా వీడియోస్ నాకు వచ్చాయి. అది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ అందరికీ అలా జరుగుతుంది, అందరికీ రిటర్న్ వస్తుంది అని అయితే నేను చెప్పలేను. నా దాని మీద కూడా నాకు నమ్మకం లేదు. బట్ ఏంటంటే ఏ ఇది పోతామైలే ఇంకొకటి పెట్టుకుందాం అన్న ఇంటెన్షన్ కూడా నాకు వస్తలేదు. ఎందుకంటే ఆ ఛానల్ పైన చాలా చాలా అంటే చాలా నేను హోప్స్ పెట్టుకున్నా. ఎందుకంటే నా ఇంట్లో సిచ్యువేషన్ వల్ల నేను ఎంతో కొంత హెల్ప్ అవ్వాలి నా ఫ్యామిలీ మెంబర్స్కి అని మాత్రమే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఏదో షోప్ టప్ కోసం అయితే కాదు. కాకపోతే నాకు ఇంకా మెల్లగా నేను తాబేల్లాగా నడుస్తూ ఉంది నా ఛానల్. ఆ తాబేల్లాగా పాకుతూ పాకుతూ పోతూ ఉన్న మూమెంట్లో ఛానల్ పోయేసరికంటే చాలా అంటే బాధ, చాలా చాలా బాధపడ్డాను.
ఏదో ఒకలాగైతే నా ఛానల్ నాకు వచ్చింది. కానీ అసలు మీరు చెయ్యకూడని, పెట్టకూడని వీడియోస్ ఏంటి అంటే సౌండ్ సౌండ్ పొల్యూషన్ ఉన్న వీడియోస్ పెట్టకండి. అలానే పిల్లలు డైరెక్ట్గా మీరు పిల్లలతో వీడియోస్ తీసినా పర్లేదు, ఏదైనా సాంగ్స్ కానీ ఏదైనా కంటెంట్ గురించి తీస్తే ఏం లేదు. కానీ మా పిల్లలు కొట్టుకున్న టైంలో నేను పెట్టిన, వీళ్ళు ఎట్లా కొట్టుకుంటున్నారు చూడండి నా పిల్లలు అనేసి ఆ విధంగా నేను పెట్టిన. అట్లా అట్లా మీరు ఎప్పుడు అట్లా చెయ్యకండి. ఎందుకంటే మిస్టేక్ అంటే నాకు తెలీదు తెలీదు కాబట్టి ఇప్పుడు తెలుసుకున్నా. నాలా ఎవరన్నా చేస్తారేమో అనేసి నేను ఎవరికి ఎవరికి ఎవరి ఛానల్ ప్రాబ్లం కాకుండా ముందే నేను చెప్తున్నాను. ఎందుకంటే మనకు తెలిసింది ఒక నలుగురికి చెప్తే వాళ్ళకి యూజ్ అవుతుంది అనే కదా. అట్లా వా సౌండ్ పొల్యూషను, ఈ వెహికల్ సౌండ్స్ కానీ డీజే సౌండ్స్ కానీ ఇలాంటి వాయిస్ సౌండ్స్ ఉన్న వీడియోస్ పెట్టకండి. అలానే పిల్లలవి అలా అవి కూడా పెట్టొద్దు. అలానే పందెము పందెము పోటీలు ఉంటాయి కదా, అవి వీడియోస్ కూడా పెట్టొద్దు. ఇంకా చిన్న పిల్లలకు కొట్టుకునేటప్పుడు కానీ ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే అసలు అప్లోడ్ చేయకండి. నాకు తెలిసి అయితే ఇక ఇలాంటి వీడియోస్ అయితే పెట్టొద్దు. మళ్ళీ అలానే డాగ్స్ కానీ కోడి పిల్లలు కానీ ఇట్లా పట్టుకొని చే ఇట్లా పట్టుకు పట్టుకొని కూడా చెయ్యొద్దు. ఎందుకంటే వాటిని హింసిస్తున్నట్టు మనం అని ఆ యూట్యూబ్ రూల్ అన్నమాట. ఇట్లా నా చిన్న చిన్న విషయాలు అయితే నాకు కూడా తెలియదు నిజంగా. ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నా, అది నేను ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనుభవిస్తూ నేను నేర్చుకుంటూ ఇలా నా ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్తున్నాను. ఓకేనా? ఇలాంటి వీడియో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మీ వీడియోస్ అయితే మీరు పెట్టొద్దనే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో కొంత ఒక ఇద్దరు ముగ్గురికి యూజ్ అయినా నేను పెట్టిన వీడియోకు ఫలితం అనేది ఉంటుందని నా ఒపీనియను. అలానే చా స్టా ఛానల్ స్టార్ట్ చేస్తాము అనుకున్న వాళ్ళు ఫస్ట్ అన్నీ తెలుసుకున్నాకనే చెయ్యండి, నేను చెప్తున్నాను. అంటే నేను కూడా కొన్ని కొన్ని తెలిసి తెలియక తెలిసి తెలియక అనే చేసిన, మొత్తం నాకు మొత్తం క్లారిటీ అని కాదు. ఇక అది కూడా మనం పెట్టగానే సక్సెస్ వస్తుందంటే అది కూడా కాదు. నేను త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నా, ఇప్పటికి కూడా సక్సెస్ రాలేదు. కానీ ఎదురు చూస్తున్నాను. ఇక చూద్దాం ఎప్పుడు సక్సెస్ ఎప్పుడు రావాలో అది అప్పుడే వస్తుంది అనేసి ఇప్పటికైతే నేను ట్రై చేస్తున్నా. ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అవుతుందనే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే కనుక మీకు వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంతమందికైనా సరే ఈ వీడియోని షేర్ చేయండి. మీరు చేసే ఈ హెల్ప్ చాలామందికి యూజ్ అవుతుంది. కొంతమందికైనా సరే వీడియోని షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతసేపు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. Thank you for watching అండి. ఉంటాను, బాయ్ మరి.